చెప్తే మీరు నమ్మరుగానండి, ల్యాండ్ రేట్స్ బాగా పెరుగుతున్నాయంటే మీరు పట్టించుకుంటున్నారా? ఈ మధ్య షాద్నగర్లో ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెరిగాయి. దానికి ఎగ్జాంపులే Microsoft data center. Microsoft company అక్కడ డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని ఈ మధ్యనే ల్యాండ్స్ కొంది. ఒక్కొక్క ల్యాండ్ వాల్యూ అంటే పర్ ఏకర్ ఎంత పడిందనేది తెలిస్తే మీరు నిజంగా నోరెళ్ళ పెడతారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఫరూక్ నగర్లో నలభై ఎనిమిది ఎకరాలు కొనుగోలు చేసిన మైక్రోసాఫ్ట్. మైక్రోసాఫ్ట్ కార్పొరేషన్ ఇండియా హైదరాబాద్ సమీపంలో నలభై ఎనిమిది ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. రంగారెడ్డి జిల్లాలోని ఫరూక్ నగర్ మండలం ఎలికట్ట గ్రామంలో ఈ భూమిని తీసుకుంది. ఎకరం ఐదు కోట్ల యాభై ఆరు లక్షల చొప్పున మొత్తం రెండు వందల అరవై ఏడు కోట్లకి ఈ భూమిని కొనుగోలు చేసింది. ఇందులో డేటా సెంటర్ ఏర్పాటు చేయనుంది. రెండు వేల ఇరవై రెండులో మూడు చోట్ల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల విలువైన భూములను మైక్రోసాఫ్ట్ కొనుగోలు చేసింది. హైదరాబాద్ పరిసరాల్లో మూడు డేటా కేంద్రాలు ఏర్పాటు చేస్తామని మైక్రోసాఫ్ట్ ప్రకటించిన సంగతి విదితమే. ఇప్పటికే ఒక డేటా కేంద్రం నిర్మాణాన్ని షాద్నగర్ సమీపంలో చేపట్టింది. ఈ ఆర్టికల్ ఈనాడు దినపత్రికలో రెండు వేల ఇరవై నాలుగు మే ఏడవ తేదీ మంగళవారం ప్రచురితమైంది.
చూశారు కదండి, మైక్రోసాఫ్ట్ వాళ్ళు ల్యాండ్స్ తీసుకోవడం వల్ల ఇంకా చుట్టుపక్కల ఎంత ఎంప్లాయ్మెంట్ పెరగబోతుందో మీరు ఒక్కసారి ఊహించండి. మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కన్నా ముందే ఈశాన్యాది Eeshanya Heights Phase one అని ఒక మంచి ప్రాజెక్ట్ ఉందండి. ఇది D T C P RERA approved project. Developments చాలా వరకు కంప్లీట్ అయిపోయాయి అక్కడ. అంటే ఇది షాద్నగర్ మెయిన్ బస్ స్టేషన్ నుంచి మీకు మూడు కిలోమీటర్లే వస్తుంది. అంటే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కన్నా ముందే వస్తుంది. ఈ ప్రాజెక్ట్లో మీరు ప్లాట్ కొంటే మీ భవిష్యత్ మీద మీరు ఎంత భరోసాగా ఉండొచ్చు అనేది మీరు నిర్ణయించుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి షాద్నగర్ విజిట్ చేయండి. షాద్నగర్లో ఈశాన్య హైట్స్ ఫేజ్ వన్ని ఒక్కసారి చూడండి. నేను చెప్పినవన్నీ మీకు నిజమనిపిస్తే ఇప్పుడే మీ ప్లాట్ను బుక్ చేసుకోండి. మరిన్ని వివరాలకు మీ దగ్గరలో ఉన్న ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ను సంప్రదించండి. Eeshanya Infraa, మన కుటుంబం మన జీవితం.